కరుణామయుడ జీవాధిపతి, నీకు లెక్కలేని వందనాలు ప్రభా నాయన. అయ్యా ప్రభా, జాన్ ప్రూడెంట్కి ప్రభా నాయన ఇరవై ఐదు సంవత్సరాలు ప్రభా అయ్యా మీరు కాచి కాపాడి ప్రభా నాయన ఇరవై ఆరో సంవత్సరంలో నాయన ప్రభా నాయన అయ్యా మీరు ప్రవేశపెట్టారు ప్రభా. అయ్యా ఇప్పుడు వారికి నాయన ప్రభా నాయన చదువుల్లో, ఉద్యోగాల్లో, ప్రమోషనల్లో ప్రభా అంచెలంచెలుగా ఎదిగించుకుంటూ వచ్చారు ప్రభా నాయన. అయ్యా ఇప్పుడు నాయన కేక్ కటింగ్ చేస్తూ ఉండగానే కేక్లో ఉన్నటువంటి మాధుర్యంలాగా తమ యొక్క జీవితం నాయన అయ్యా ప్రభా నాయన నీకు ఇష్టంగా అయ్యా అనేక మందికి ఆదర్శంగా ఉంటాను సహాయం చేయమని మీరే మంగళ పొందమని చిన్న ప్రార్థన పాసాన్ని తెచ్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని స్తుతించారండి,
చించారండి గత సంవత్సరమున కాపాడెన్.
గత సంవత్సరమున కాపాడెన్.
దేవుని స్తుతించారండి గత సంవత్సరమున
దేవుని స్తుతించారండి, గత సంవత్సరమున కాపాడెన్. కీడు మనలను చేరకను, కీడు మనలను చేరకను, కోటి కీడుల నుండి కాపాడినట్టి మహాదేవుని స్తుతించారండి, గత సంవత్సరమున కాపాడెన్.
కీడు చేరకను, చేరకను, కోటి కీడుల నుండి మహాదేవుని స్తుతించారండి గత సంవత్సరమున ప్రార్థన. కృపా సంపూర్ణుడు మహిమగల రాజా, నీ దాసుడు జాన్ ప్రూడెంట్ని మీరు ఈ భూమి మీద జన్మింపజేసి తన జీవితంలో రక్షణ ఇచ్చి మంచి ఉద్యోగాన్ని ఇచ్చి వస్తూ వచ్చినారు. ప్రేమ కొరకే వందనాలు. ఇరవై ఐదు సంవత్సరాలు కాపాడుతూ వచ్చినారు. ఇరవై ఐదో సంవత్సరం దయాకిరీటం ఇచ్చినందుకే వందనాలు. ఈ కేక్ కటింగ్ విషయంలో కూడా కృపను దయచేస్తురండి. తన జీవితాన్ని కూడా సంతోషకరంగా ఆనందకరంగా ఉంచమని ప్రభు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, కేక్ ప్లేస్ సరిపోదు. తమ్ముడు చేసే కేక్ పెద్ద చాకు లేదా?
తమ్ముడు అన్న తినిపించండి. మ్యాచ్ ఉన్నా మీరు తినిపించండి. మీరు ఇది మీరు పెట్టండి. మ్యాచ్ ఉన్నా మేము పెట్టమా? Many more happy returns of the God bless you. ఇదిగమ్మా నువ్వు పెట్టు.
మరి మా ఆహ్వానాన్ని మన్నించి మరి సీయోను ఆరాధన గృహానికి వచ్చినటువంటి దైవ సేవకులను ప్రతి ఒక్కరికి, దైవ సేవకురానికి, అలాగనే మరి యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగా మరి మేము ఈ గ్రామంలో వచ్చి ఈ గృహ ఈ గృహంలో వచ్చిన నాటి నుండి సాల్మన్ రాజు గారు, విజయశ్రీ గారు, గ్రేస్ మార్టిన్ విక్టర్ వారు ఎంతో ప్రేమతో ప్రతి కార్యక్రమంలో మాకు ఎంతో సహకరిస్తున్నారు. వీరితో పాటు షిమియోన్ గారు, హెప్సిబా గారు, సీయోను కుమార్ గారు, అలాగే మా స్థానిక సంఘస్థులు కూడా ఎంతో సహకరిస్తున్నారు. అందరూ కూడా ప్రత్యేక వందనాలు. అలాగే కొమ్మర హోరేబులో నుండి, అలాగనే మరి ఆయా చుట్టుపక్కల ప్రాంతాల్లో వచ్చినటువంటి ప్రియా దేవుని బిడ్డలందరూ కూడా ప్రత్యేక వందనాలు. మీ అందరూ కూడాను మరి భోజన సహవాసం ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా సమృద్ధిగా భోజనం చేయండి. అలాగనే మరి మా పెద్దబాబు మరి త్వరలో మ్యారేజ్ కూడా జరగాలి. మరి దేవుడి సాటి అయిన సహాయం అనుగ్రహించినట్లు కూడా ప్రార్థన చేయండి. అలాగే హోరేబు సీయోను పరిచర్య నిమిత్తం కూడా ప్రార్థన చేయండి. మరి మరొకసారి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలండి. ప్రైజ్ లార్డ్. ఆఖరి ప్రార్థన చేసుకుని ముగించుకున్న తర్వాత కింద మరి అందరికీ భోజనాలు సిద్ధపరచబడి అందరూ కూడా భోజనాలు చేసేలాల్సింది మనం చేస్తున్నాం. రేపు మరి క్రిస్మస్ మరి పర్వదినం సందర్భంగా హోరేబు ప్రార్థనా మందిరంలో మరి సీయోను హోరేబులో కూడా మరి అక్కడ పది గంటల నుండి అక్కడ ఆరాధన కార్యక్రమం జరిగిద్ది. భోజన సహవాసం కూడా కలిగి ఉంటాం కాబట్టి అందరూ కూడా గమనించి రేపు ఉదయం పది గంటలకి ప్రతి ఒక్కరు కూడాను కొమ్మర హోరేబు మందిరానికి రావాల్సింది కూడా ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాం. దైవవర్తమానం అందించినటువంటి దైవ సేవకుల గురించి కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అందరూ కూడా కళ్ళు మూసుకోండి.
జరుగుచున్నను
ఒకసారి మరి పద్మారావు గారును అలాగనే శీల వెంకటేష్ బాబు గారు కూడా వస్తే మరి బైబిల్ అందించబడుతున్నాండి. రండి, త్వరగా వచ్చండి.
జరుగుచున్నను.
మౌనికా గారు కూడా
నూతన పరచుము నా సమస్తము, పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును.
రండి బాబు, త్వరగా.
నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ.
మరి ఆఖరి ప్రార్థన చేసుకుంటాం. షిమియోన్ గారు ఆఖరి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. నా తండ్రి, నా ప్రభువా, నా యేసయ్య, నా అపరాధులు నన్ను విడిపించిన తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ ఉదయకాలం నుంచి నీ అమూల్యమైన కృపతో నన్ను మమ్మల్ని తృప్తిపరిచి, ఉత్సాహపరిచి, సంతోషపరిచినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఈ శుభదినము రోజున తండ్రి, నీ ప్రియ కుమారుడు జాన్ ప్రూడెంట్ని మీరు దీవించి ఆశీర్వదించి సంవత్సరమును దయా కిరీటాన్ని ధరింపచేసి ఉన్నారు. మీకు స్తోత్రములు తండ్రి. యా మరి నాయనా, ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మీరు చెప్పారు. అది మా యొక్క ముఖ్యమైన విధి అని మీరు చెప్పారు. మరి అట్లాగని ఈ బిడ్డనైనా ఈ రోజునైనా మీరిచ్చిన ఆ యొక్క ఆశ్చర్యకరమైన అద్భుతకరమైన యొక్క సంవత్సరమును మరి నాయనా మీ యొక్క బిడ్డలతో కలిసి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలని ఆశపడి ఏర్పరచుకున్న ఈ కూడికను అద్భుతముగా ఘనముగా మీ నామ మహిమార్థమే జరిపించారు. మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే నీ యొక్క దాసులను నిలబెట్టుకొని మీ అమూల్యమైన మాటలు, శ్రేష్టమైన మాటలు, సత్యమైన మాటలు మాతో మాట్లాడారు. మీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి, మరి ఈ యొక్క మాటలు మేము విడిచిపెట్టకుండా తండ్రి.